మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఎవరైనా? మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయన మహాదేవుడు, ఆయన సృష్టికర్త, సమస్తం ఆయన కోసం ఉన్నాయి. ఆయన సర్వాధికారి అయిన దేవుడు, నిరంతరం స్తోత్రార్హుడైన వాడు. అంత మాత్రమే కాదు, మహాదేవుడు అన్నాడు. అంతేనా అంటే కాదండి. మరో మాట కూడా చూడండి ఒకసారి. కొలసి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరాకారంగా శరీరంలో నివసించడం. ఎవరైనా సంపూర్ణమైన దేవుడు అయినా. ఈ సత్యం ఎరగని వాడు, ఈ సత్యానికి భిన్నమైన వాడు, సత్యాన్ని గ్రహించిన వాడు కానే కాడు. రాసుంటుంది, మీరు దేవుని రక్తం చేత విమోచించబడ్డారు అని. We are all redeemed by the blood of God అని. ఆయన దేవుడు, యేసుక్రీస్తు దేవుడు అనే సత్యం నిన్ను స్వతంత్రంగా చేస్తుంది. ఆయన అన్నాడు, నేను నశించిన దాన్ని వెదకి రక్షించడానికి భూమి మీదకి వచ్చానని. ఎందుకు ఇంత బాధ? నాకు యబ్బేజ్ గారు చాలా సంవత్సరాల క్రితం నుంచి తెలుసు. ఆయన చాలాసార్లు అనేవారు, అయ్యా మా ఊరు మీరు ఒకసారి రావాలయ్యా, మీరు ఒకసారి రావాలయ్యా అని ఒక మాట అనేవారు. ఏం లేదయ్యా, మా ప్రజలందరూ అమాయకులయ్యా, వారికి తెలియదయ్యా, రావాలయ్యా, ప్రభువుని గురించి చెప్పాలయ్యా. అయ్యా నేను పరలోకం వెళ్తానయ్యా, నా గ్రామస్తులు, అందులో నా రక్త సంబంధులు, నా ఊరి వారు, వాళ్ళందరూ నరకానికి వెళ్లకుండా పరలోకానికి రావాలయ్యా, ఇదొక్కటేనయ్యా నా ఆశ, ఇంతకు మించి ఇంకేం లేదయ్యా అనేవారు ఆయన. పెద్దవారైనా అడుగుతుండేవారు, చూద్దామండి అనేవాడిని, కానీ కుదిరేది కాదు. కానీ కొన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాలు నేను రావడం ప్రారంభమై ఇన్ని సంవత్సరాల నుండి వస్తూనే ఉన్నా. ఒకటే కారణం, ఆయనకి గ్రామం మీద ఉన్న భారం అంతే. ఈ ఒక్క కారణం చేత మాకు వయసు అయిపోతుంది. వచ్చే సంవత్సరం వెంకటరత్నం మధ్యకి వస్తాడని అనుకోక్కర్లేదు మీరు. Maybe this is my last visit to Vaddimukkala. కానీ చేతులు జోడించి ఒక మాట చెప్తాను. దేవుడు యజమాని, దేవుడు తండ్రి.